భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
నా పేరు జోసెఫ్, కొటికలపూడి నుంచి ప్రార్థిస్తున్నాను. ఈ సమయంలో ఉత్తరప్రదేశ్లో ఉన్న మహారాజ్గంజ్ అనే జిల్లా కొరకు ప్రార్థిద్దాం. మహాపరిశుద్ధుడు, మహాగణుడైన దేవానికి వందనములు. ఈ సమయంలో మహారాజ్గంజ్ అనే జిల్లా కొరకు ప్రార్థిస్తున్నాం. ఆ జిల్లాలో ఉన్న నాలుగు మండలాలు, ఒక వెయ్యి రెండు వందల అరవై తొమ్మిది గ్రామాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఆ ప్రాంతంలో ఉన్నటువంటి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకొనండి. ప్రభువా, మీరు లోకమును ఎంతో ప్రేమించారని, మీ ప్రియకుమారుడైన యేసు ప్రభువును పాపుల నిమిత్తం, వారి రక్షణ నిమిత్తం ఈ లోకమునకు పంపించారు అనే వార్త వారు తెలుసుకున్నట్టుకు సహాయం చేయండి. సువార్త ప్రకటించబడినప్పుడు ప్రభువా, వారి పాపం పట్టబడుటకు సహాయం చేయండి. అయ్యో, మేము నశించిపోక నిత్య జీవం పొందుకొనుటకు యేసు ఈ లోకమునకు మమ్మను ప్రేమించి వచ్చిన ఏకైక దేవుడని, నమ్మదగిన దేవుడని వారు అంగీకరించులాగున సహాయము చేయండి, కృప చూపించి. ప్రభువా, సువార్త ప్రకటించబడుటకు ఈ ప్రాంతంలో ద్వారాలు తెరవండి, కృప చూపించి. అలానే ఆ ప్రాంతంలో ఉన్న నాయకుల కొరకు, అధికారుల కొరకు ప్రార్థిస్తున్నాం. వారు మంచి పరిపాలన, న్యాయబద్ధమైన పాలన చేయడానికి సహాయం చేయండి. వారిని కూడా రక్షించి నిజదేవుడు యేసే అని వారు తెలుసుకోవడానికి, నీతి కలిగిన జీవితాలు వారు జీవించడానికి సహాయం చేయండి. అలానే ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రార్థన వీరులందరినీ మీరు జ్ఞాపకం చేసుకుని వారి అవసరాలు తీర్చండి, ఆధ్యాత్మికంగా బలపరచండి. ఇంకా మేము ప్రార్థించడానికి భారము కలిగి ముందుకు సాగుటకు సహాయం చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాం ప్రియ తండ్రి, ఆమేన్.